Varalaxmi neerati, subscribe please.
యువకుడు విష్ణు విలాసవంతమైన జీవితంలో ఒంటరిగా ఉండటం, నైట్ టైం పియానో ప్లే.
వృద్ధురాలు శాంతమ్మ తన పని చినుకులు చేస్తూ దయతో చూస్తున్న దృశ్యం.
శాంతమ్మ విష్ణుకి అన్నం పెడుతూ ముద్దగా చూసే మూమెంట్. పాయింట్. విష్ణు తన ఫోటోలలో తల్లిని చూస్తూ ఎమోషనల్ అవడం. తల్లి నిజం తెలిసిన సీన్, వారిద్దరూ కన్నీళ్లతో హత్తుకునే హార్ట్ టచింగ్ దృశ్యం.
బయటి వ్యక్తి దృక్కోణం. ఒకవేళ హాస్టల్ సిబ్బంది లేదా పరిచయం లేని వ్యక్తి చూస్తే, వృద్ధురాలు అంత ప్రేమగా చూసేంతవరకు బంధం ఏంటి అన్న అనుమానంతో చూస్తారు.
విష్ణు భావోద్వేగంగా ఉండటం. విష్ణు అంతగా స్పందించకుండా మౌనంగా ఉండటం వల్ల చూస్తున్నవారికి అది అసహజంగా అనిపించవచ్చు.
శాంతమ్మకు తల్లి అనిపించేలా చూపించడం. కానీ ఆ విషయాన్ని నేరుగా చెప్పకపోవటం వల్ల ఆ ముద్దగానిపించే చూపులు ఓ రహస్యం దాచినట్టు అనిపించవచ్చు. పక్కన ఉండే వ్యక్తి ఊహించదగిన పాత్ర. అమ్మ ప్రేమ అనే చెయ్యి నీపై ఎందుకంతలా పడుతుంది విష్ణు? ఇది తల్లి సంబంధమా లేక మరేదైనా?
విష్ణు మౌనంగా చూస్తూ, మాటల్లో కాదు, ఆ చేతిలోని అన్నంలో ప్రేమ ఉంది. కడుపు కాదు, మనసు తిండి చేసే ప్రేమ. శాంతమ్మ విష్ణుకి ప్రేమగా అన్నం వడ్డిస్తుంది. ఆ క్షణం బయట పక్క నుండి చూస్తున్న హాస్టల్ వార్డెన్ మునియమ్మ అనుమానంతో నిగ్గీగా చూస్తుంది.
మునియమ్మ తనలో తానుగా, ఈ వృద్ధురాలు ఏదో తల్లిలా చూసేలా ఉంది. కానీ నిజంగా ఆమెకు అతనితో బంధం ఉందా లేక ఏదైనా రహస్యం?
ఫ్రేమ్. మునియమ్మ తల తిప్పుతూ గుబురుగా చూస్తోంది.
మీరు అడిగిన దృశ్యం శాంతమ్మ విష్ణుకి అన్నం పెడుతూ ముద్దగా చూసే మౌనక్షణం, తల్లి ప్రేమను చూపించే పుణ్యక్షణం. కానీ ఈ మానవ సంబంధాలు ఎప్పుడూ క్లియర్గా అర్థం అయ్యేలా ఉండవు. తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు కొన్ని కారణాల వల్ల వస్తాయి. ఈ వీడియో గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా చెప్పండి.